మనం ఎలాంటి దానాలు ఇస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. బంగారం దానం ఇస్తే ఆయుష్ పెరుగుతుంది. పెళ్ళికి దానం ఇస్తే అందమైన భార్య. వెండి దానం ఇస్తే ఆరోగ్యం పోతుంది. ఆవును దానం ఇస్తే సంతానం కలుగుతుంది. నీటిని దానం చేస్తే మనసుకు తృప్తి కలుగును. అన్నం దానం చేస్తే పేదరికం తొలగిపోతుంది. టెంకాయ దానం చేస్తే కార్యం సిద్ధిస్తుంది. దీపాలు దానం చేస్తే కంటి చూపు మెరుగుపడుతుంది. ఇంటిని దానం చేస్తే బ్రహ్మలోక దర్శనం. నెయ్యిని దానం చేస్తే రోగాలు పోతాయి. పెరుగు దానం చేస్తే ఇంద్రియ నిగ్రహం. పా పాలు దానం చేస్తే నిద్ర సమస్య ఉండదు. ఉసిరి దానం చేస్తే మతిమరుపు పోతుంది. వస్త్రదానం చేస్తే చంద్రలోక ప్రాప్తి. బియ్యం దానం చేస్తే పాపాలు తొలగిపోతాయి. అన్నిటికన్నా గొప్ప దానం చదువు చెప్పడం. గురుదేవో భవ. Thanks for watching. Please subscribe my YouTube channel. Please support me.